నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల తాసిల్ చౌరస్తా సమీపంలో ఉన్న శివసాయి టిఫిన్ సెంటర్లో తీవ్ర కలకలం చోటు చేసుకుంది. టిఫిన్ సెంటర్లో వడ్డించిన చట్నీలో బల్లి కనిపించడంతో టిఫిన్ తిన్న వారిలో ఒక్కసారిగా భయాందోళన నెలకొంది. ఈ ఘటనలో టిఫిన్ తీసుకున్న ఎనిమిది మంది తీవ్ర వాంతులు, అస్వస్థతకు గురయ్యారు. వీరిలో ఇద్దరు చిన్నారులు కూడా ఉండటం గమనార్హం. పరిస్థితి విషమించడంతో బాధితులను వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆసుపత్రిలో బాధితులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. అందరూ ప్రమాదం నుంచి బయటపడ్డారని సమాచారం. ఘటనపై సమాచారం అందుకున్న అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు.
ఏంటి అది బల్లి కాకపోతే ఏంటి అది? అది ఏంటి అది బల్లి కాకపోతే ఏంటి అది? నువ్వు ఎందుకు కిందికి ఎందుకు పారేసావు? నువ్వు అసలు కిందికి ఎందుకు పారేసావు? హలో, నువ్వు కిందికి ఎందుకు పారేసావు?
మళ్ళీనే మళ్ళీ మళ్ళీ
కిందికి ఎట్లా పారేసావు నువ్వు? ఎందుకు ఎట్లా పారేసావు నువ్వు? మేము కూడా తిన్నామే ఇక్కడ.